నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 3-4 రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో మన సార్ పేరు వచ్చేసి మహమ్మద్ నజీర్ గారు. సార్ అయితే సౌదీ అరేబియాలో ఉంటారు. సౌదీ అరేబియా నుంచి నేను పోస్ట్ చేసిన ప్రతి ఒక్క బండికి కూడా నాకు ప్రతిసారి కాల్ చేస్తూ ఉన్నారు. కాకపోతే లేట్గా, అంటే ఉదయం ఫోన్ చేస్తే రేపు, లేకపోతే నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే అట్లా ఫోన్ చేస్తున్నారు. ప్రతి బండికి కూడా ఒకరోజు సాయంత్రం కూడా చేస్తున్నారు. అంటే పొద్దున అప్లోడ్ చేస్తే సాయంత్రం చేస్తున్నారు. చేసినప్పుడు sir sold out, sold out అని నేను పడుతుంటే సార్ కూడా ఒక డౌట్ వచ్చింది, నిజంగా ఇది నేను అమ్ముతున్నాడా లేదా, లేకపోతే ప్రతి ఒక్క బండి సోల్డ్ అవుట్ అవుతుందని చెప్పేసి అని అయితే ఒక డౌట్ ఉండేది. సో ఈ కార్ అయితే పోస్ట్ చేయగానే వెంటనే సార్ అయితే నాకు ఫోన్ చేసి, వెంకట్ గారు ఈ బండి కూడా ఉందా లేదా, లేకపోతే ఇది కూడా సోల్డ్ అవుట్ అని పెడతారా అని చెప్పేసి అని అడిగారు. లేదు సార్, ఇది అవైలబుల్గా ఉంది అని చెప్పేసి అని అంటే ఇమ్మీడియట్లీగా సార్ వీడియో కూడా చూడలేదు, డైరెక్ట్గా నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే టోకెన్ అమౌంట్ అయితే పంపించారు. దాని తర్వాత దీన్ని హోల్డ్ చేశాను. దాని తర్వాత దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి సార్, వీడియో చూడండి అని అంటే చూశారు, ఓకే నచ్చింది. దాని తర్వాత షోరూమ్ ట్రాక్ కూడా అడిగారు, షోరూమ్ ట్రాక్ కూడా పంపించాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. మరొకసారి అయితే డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఈ వెహికల్ వచ్చేసి HYUNDAI SX plus variant అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, 2015 9వ నెల బండి, ఒక లేడీ డ్రైవర్ కార్ అండి. 68,000 కిలోమీటర్ తిరిగింది, డీజిల్ బండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందని చెప్పాను, అది కూడా షోరూంలోనే చేయించారు, బయట ఎక్కడా చేయించలేదు. Every 1 kilometre showroom track అయితే ఉంది. ఒరిజినల్ బండి అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. సార్ వాళ్ళు అయితే దుబాయ్లో ఉంటారు. వాళ్ళ ప్రాపర్ వచ్చేసి విజయవాడ అండి. విజయవాడ వరకు అయితే, అంటే ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చేది పంపిస్తున్నాను. అక్కడ నుంచి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ సమ్ ఎవరో ఒకళ్ళు వచ్చేస్తే విజయవాడ అయితే తీసుకెళ్తారు. సైలెంట్ మీద విజయవాడ వచ్చి అయితే తీసుకెళ్తారు. విజయవాడ వరకు అయితే తీసుకెళ్తారు. ఒకసారి అయితే బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీకైతే ఒకసారి అయితే చూపెడతాను, చూడండి. ఈ వెహికల్ కోసం అయితే చాలా మంది అయితే నాకు కాల్ చేశారు సార్, అప్పటికే ఇది సోల్డ్ అయిపోయింది. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇవి. చూసుకోవచ్చు. మాన్యువల్ బుక్ కవర్ కూడా తీయలేదు ఇంకా దాన్ని. ఇది వచ్చేసి సెకండ్ కీ అండి, సెకండ్ కీ చూసుకోవచ్చు. ఓకే, ఇది మాన్యువల్ బుక్స్. బ్యాటరీ కూడా రీసెంట్గా అంటే ఒక 1 month back, 2 months back battery కూడా మార్పించారు. డేట్తో సహా ఉంది కొత్త బ్యాటరీ. ఇది కూడా మాన్యువల్ బుక్. దీని ఇన్వాయిస్ కూడా ఉందండి. కస్టమర్ ఇన్వాయిస్ కూడా, హెచ్ఆర్ బండ్లకి ఇన్వాయిస్ దొరకదు యాక్చువల్గా. ఈ కస్టమర్ అయితే జాగ్రత్తగా అయితే పెట్టుకున్నారు, చూసుకోవచ్చు. ఇన్వాయిస్ ఇది ఎవరికైనా కావాలంటే ఇదే మోడల్ నెంబరు బండి ఉంటే మీరైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
ఇదిగోండి, ఇన్సూరెన్స్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పొల్యూషన్. ఈ పేపర్లన్నీ నేను సార్ వాళ్ళకైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. ఇంకా ఆర్సీ చూసుకోవచ్చు. ఇంకా ఈ పేపర్లన్నీ కూడా, ఈ బుక్ మ్యాన్లెట్ మొత్తం కూడా సార్ వాళ్ళకైతే ఇచ్చి పంపించేస్తున్నాను. చూసుకోవచ్చు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. దీంట్లో కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్, డోర్ వైజర్స్ అను ఎల్ఈడి బల్బ్స్ చేయించమంటే చేయించాను. డోర్ వైజర్లు అయితే ఇవి ఈరోజు వర్షం పడుతుంది, సో అందుకోసం అని చెప్పేసి ఇవైతే బండిలో పెట్టి అయితే పంపిస్తున్నాను. అక్కడైతే తక్కువ రేటు ఉంటే మన దగ్గర అయితే కొంచెం ఎక్కువ ఉంటాయని పంపించేస్తున్నాను. ఈ ఎల్ఈడి బల్బ్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు, చేయించాను, ఇక్కడే చేయించాను. एक बार स्टार्ट करके एलईडी लाइट दिखाओ. చాబీ అందరు పడి. ఒకసారి అయితే ఎల్ఈడి బల్బ్స్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు ఎల్ఈడి బల్బ్స్ కూడా. ఓకే బంద్ కర్ ఆజు. ఇతను కంటైనర్ అతను అబ్బాయి, రెగ్యులర్గా వీళ్ళకి ఇచ్చి పంపిస్తూ ఉంటాను నేను. అవసరం. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మళ్ళొకసారి అయితే చూపించాను. HYUNDAI Creta SX plus automatic transmission అండి, డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 68,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఈ బండి మహమ్మద్ నజీర్ గారు అయితే తీసుకున్నారు. సార్ అయితే దుబాయ్లో ఉంటారు, చెప్పాను కదా, విజయవాడలో వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళైతే యూజ్ చేసుకోవడానికి అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఈ బండి అయితే నేనైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ఇంకా దీన్ని ఎంత రేటుకి ఇప్పించాను అన్నది కూడా చెప్తాను. 6,75,000 రూపాయలకి అయితే ఇప్పించానండి, విత్ ఎన్ఓసి. అంటే కేర్ ఆఫ్ ట్రాన్స్ఫర్ చేసుకుంటా అన్నారు. సో దాని గురించి నేను ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను. 6,75,000 రూపాయలకైతే ఢిల్లీలో అయితే సార్ వాళ్ళకైతే ఈ బండి అయితే నేను ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేటు, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అండి. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అంటే అక్కడికి వచ్చిన తర్వాత ఇస్తారు, నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు సార్ వాళ్ళు అయితే. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. సార్కి ఒక డౌట్ ఉండే, అంటే ఇక్కడ ఎన్ఓసి దించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అని చెప్పేసి అని అన్నారు. ఇది హర్యానా బండి కాబట్టి సో ఇక్కడ కూడా కేర్ ఆఫ్ అంటే కేర్ ఆఫ్ కూడా చేయించేటట్టు అయితే అడగమన్నారు. నేను ఏజెంట్తో మాట్లాడుతా అన్నాను. సో అందుకోసమనే అది చెప్పేటప్పుడు మీకు కొంచెం కన్ఫ్యూజ్గా చెప్పాను నేను. వెహికల్ మాత్రం అట్లా ఉందండి, బొమ్మ అంటే బొమ్మ లెక్క ఉంది కారు. ఓకే సార్, దీని గురించి అయితే చాలామంది ఫోన్ చేశారు. ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది సార్. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.